ఏపీ నుంచి కాబోయే కేంద్ర మంత్రులకు అభినందనల వెల్లువ. శ్రీకాకుళం ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడు, గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్లకు అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. కేంద్ర మంత్రులుగా ఎంపికైన వార్తల నేపథ్యంలో పలువురు ప్రముఖులు వారికి శుభాకాంక్షలు చెబుతున్నారు. ఇప్పటికే రామ్మోహన్ నాయుడు, చంద్రశేఖర్లకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఫోన్లో శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీలు రామ్మోహన్, చంద్రశేఖర్కు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ శుభాకాంక్షలు తెలిపారు. కేంద్ర మంత్రిగా ఎంపికైన రామ్మోహన్ నాయుడు, సహాయ మంత్రిగా ఎంపికైన పెమ్మసాని చంద్రశేఖర్ కొత్త బాధ్యతల్లో దేశాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని ఆశిస్తున్నా. ఎంపీగా గెలిచిన తొలిసారే దేశానికి సేవ చేయబోతున్న పెమ్మసానిని చూసి గుంటూరు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడుతున్నారు అని గల్లా జయదేవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. రామ్మోహన్ నాయుడుకు కలిసొచ్చిన అంశాలు. కింజారపు రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి శ్రీకాకుళం ఎంపీగా ఎన్నికయ్యారు. కేంద్ర మాజీ మంత్రి దివంగత ఎర్రన్నాయుడు కుమారుడు. తెలుగుదేశం పార్టీ అధినేతకు అత్యంత సన్నిహితుడైన ఎర్రన్నాయుడు కుమారుడిగా మంచి పేరుంది. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో ప్రావీణ్యం ఉంది. రాష్ట్ర సమస్యలపై అనేక మార్లు పార్లమెంట్ చర్చల్లో ధాటిగా మాట్లాడారు. వ్యక్తిగత జీవితం. స్వస్థలం శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడ. వయసు ముప్పై ఆరేళ్లు. విద్యార్హత బీటెక్, ఎంబీఏ. తల్లిదండ్రులు ఎర్రన్నాయుడు విజయలక్ష్మి, భార్య శ్రావ్య, కుమార్తె నిహిరాన్వి, శివాంకృతి. తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడికి బాబాయ్. తొలి అడుగులోనే లక్కీ ఛాన్స్. పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాపారవేత్త. తొలిసారి ఇరవై ఇరవై నాలుగులో క్రియాశీల రాజకీయాల్లోకి ప్రవేశించారు. గుంటూరు నుంచి టీడీపీ ఎంపీగా భారీ మెజారిటీతో విజయం. గుంటూరు జిల్లా బుర్రిపాలెం నుంచి వైద్యుడిగా అమెరికాకు వెళ్లి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు. యూవరల్డ్ పేరుతో అమెరికాలో వైద్య విద్య లైసెన్సింగ్ పరీక్షకు హాజరయ్యే విద్యార్థుల కోసం ఆన్లైన్ శిక్షణ సంస్థను ప్రారంభించారు. ఆన్లైన్ శిక్షణ ఇస్తూ వేల కోట్ల సంపాదన, అంతర్జాతీయ పరిశ్రమలు తీసుకురావడం, యువతకు ఉపాధి అవకాశాలు కల్పనలో ఆయనకున్న అనుభవం కలిసొచ్చే అంశం. వ్యక్తిగత జీవితం. పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఎంపీ. జన్మస్థలం గుంటూరు జిల్లా తెనాలి మండలం బుర్రిపాలెం. వయసు నలభై ఏడు సంవత్సరాలు. విద్యార్హత ఎంబీబీఎస్, ఎండి. తల్లిదండ్రులు పెమ్మసాని సాంబశివరావు, సువర్చల, భార్య డాక్టర్ శ్రీరత్న, కుమారుడు, ఓ కుమార్తె ఉన్నారు.